బెంగళూరులోని మెజెస్టిక్ ప్రాంతంలో ఓ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న 18 ఏళ్ల ఛాయ ఇటీవల ఆత్మహత్యాయత్నం చేసింది. తన బాయ్ ఫ్రెండ్ రాహుల్ 20 సంవత్సరాలు స్నేహితులతో శారీరక సంబంధాలు పెట్టుకోవాలని ఒత్తిడి చేసి ప్రైవేట్ ఫోటోల ద్వారా బ్లాక్మెయిల్ చేశాడని ఆమె ఆరోపించింది. పోలీసులు రాహుల్ను అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. 3 నెలల క్రితం తల్లితో గొడవపడి ఛాయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. మెజెస్టిక్ రోడ్లో అద్దె ఇల్లు తీసుకొని కాలేజీకి వెళ్తూ ఉండేది. ఈ సమయంలో ఆమె ఒక స్నేహితుడి ద్వారా రాహుల్ను కలుసుకుంది. ఇద్దరూ త్వరలోనే సంబంధాన్ని ఏర్పరచుకున్నారు. బ్లాక్ మెయిలింగ్ మరియు వేధింపుల ఆరోపణలో రాహుల్ తన వ్యక్తిగత ఫోటోలు చాలాసార్లు తీశాడని, తర్వాత వాటిని ఉపయోగించి బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించాడని ఛాయ చెప్పింది. తన స్నేహితులతో సంబంధాలు పెట్టుకోవాలని ఆమె ఒత్తిడి చేసేవాడని ఆమె తెలిపింది. ఆమె నిరసన తెలపడంతో ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానని రాహుల్ బెదిరించాడు. ఇంకా రాహుల్ మరియు ఛాయ యొక్క ఐఫోన్ను తీసుకొని దాని డిజిటల్ చెల్లింపు యాప్ ద్వారా డబ్బును విత్డ్రా చేయడం ప్రారంభించాడు. ఆమె ఫోన్ మరియు డబ్బు తిరిగి అడగడంతో రాహుల్ ఆమెను మళ్ళీ బెదిరించాడు. దీంతో విసుగు చెందిన ఛాయ పక్కనే ఉన్న రెండో అంతస్తుల భవనం పైనుంచి దూకి ఆత్మహత్యాయత్నం చేసుకుంది. అయితే ఆమె ప్రాణాలతో బయటపడింది. కానీ ఫ్రాక్చర్తో బాధపడుతూ ఉంది. ఆమెని ఆసుపత్రిలో చేర్పించడంతో పాటు పరిస్థితి నిలకడగా ఉంది. ఛాయా ఫిర్యాదు మేరకు పోలీసులు రాహుల్పై భారత శిక్షా స్మృతిలోని సెక్షన్ 351 మరియు 75 కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం రాహుల్ బెయిల్పై బయట ఉన్నాడు. ఛాయా ఖాతా నుంచి తాను ఎప్పుడూ డబ్బులు తీసుకోలేదని, ఆమె ఫోన్ తీసుకోలేదని రాహుల్ పోలీసులకు తెలిపాడు. ఇల్లు అద్దెకు ఇవ్వడం, అవసరమైన సమయాల్లో ఆహారం అందించడం లాంటివి మాత్రమే ఛాయకు సహాయం చేశానని అతను పేర్కొన్నాడు. దీనిపై విచారణ కొనసాగుతూ ఉంది. పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్న పోలీసులు దీని గురించి మరిన్ని వివరాలు రాబట్టే ప్రయత్నంలో ఉన్నారు. అయితే రాహుల్ వాదనలు పరస్పర విరుద్ధమైనవి మరియు సాక్ష్యాల ఆధారంగా చర్య తీసుకోబడుతుందని పోలీసులు తెలిపారు. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలాంటి నయవంచకుడిని మరియు నమ్మకం లేని వాడిని ఏం చేయాలో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.